మేమైతే బొమ్మలకని చెప్పి వెళ్తే మాకు చూడండి ఏం ఏం చేప పడిందో. నేనైతే ఎప్పుడు కొట్టలేదు, మా అన్న అయితే ఈ స్టిక్తో వాడుతూ ఉంటే ఇదైతే ఈ చేప అయితే పడింది. మేము ఇంతవరకు పట్ల ఎలా ఉందో చూడండి.
చూసారా గాయస్, మాకైతే కప్ప పడింది, బొమ్మ పడకుండా. ఏం చేద్దాం, ఈ కప్పలు కూడా కొడుతుంది అన్నమాట వీటిని. ఇప్పుడు ఏం చేయాలో ఏమో.
కప్ప కప్పనే కొడుతుందా? దాన్ని అసలు ఎట్లా తీయాలి ఇప్పుడు?
మీకు ఎప్పుడైనా పడిందా మీ గేలాలకి కప్ప? మాకు చూడండి ఎట్లా పడిందా.
నేను చాలా ట్రై చేశాను గాయస్, అయితే దీన్ని తీద్దామని కుదరట్లేదు. అంటే బాగా ముట్టికి ఇరుక్కుపోయింది అనమాట ఈ గేలం అనేది. అసలు చాలా ఎప్పుడు పడలేదు నాకైతే. అది మీది మీదకైతే వచ్చేస్తుంది మనిషి మీదకి, నా మీదకైతే. నాకు భయంగానే ఉంది. ఇంతవరకు నాకు ఎప్పుడు పడలేదు. అట్లాంటిది మా అన్న వచ్చి ఫ్రాక్తో ఏం కాలని ఆయనకు పడింది ఈ కప్ప. దీన్ని అయితే తీసేసి ఎట్లా ఒకటి వదిలేయాలి. బయటనే ఉందన్నమాట, ముట్టికి తగులుకొని ఉంది చివర. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి గాయస్, కొంచెం సపోర్ట్ చేయండి. మీ మీరు లైక్ చేస్తే ఇంకొక పది మందికి వెళ్తాను అనమాట. Thanks for watching.